నిత్యోపవాసులు అనగా నిత్యము ఉపవాసమే, అనగా సమస్త ఇంద్రియాలు జయించి ఇటు బ్రహ్మచర్యము, జపము, మౌనము, నిరాహారములు కలిగి దైవ చింతన ఎవరు చేస్తూ ఉంటారో వారు నిత్యోపవాసి, వారు మహాయోగీశ్వరులు, వాళ్ళందరూ కైవల్యాన్ని పొందగలుగుతారు. స్వామి, నిత్యోపవాసి అంటే అన్నం తింటున్నారు కదా అని మీకు సందేహం కలగవచ్చును. మీ సందేహ నివృత్తికై ఒక చక్కటి ఉపమానంలో ఒక కథ చెప్పుతాను, జరిగిన విషయం అది. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ అష్టభార్యలతో అందరితో ఉంటూ ఆ పరమ పరమాత్ముడై మానవాళిని ఉద్ధరిస్తూ ఉన్నాడు, భక్తులకు దర్శనమిస్తూ అందరికీ కైవల్యాన్ని ప్రసాదిస్తున్నాడు. అప్పుడు యమునా నది తీరంలో అక్కడ దుర్వాస maharshi ఆ కృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చేసి మహర్షులందరూ కూడా ఒక చాతుర్మాసం చేసే సమయంలో ఒక మహారాజును ఆశ్రయించేవాళ్ళు. ఈ నాలుగు నెలలు ఎందుకు ఆశ్రయిస్తారు? వాళ్ళకి ఏం తక్కువ లేదు. మానవాళిని ఆహా అన్నములు అన్నదానాదులు చేస్తూ, అన్నదానం అంటే అందరూ వస్తారు, వచ్చిన తర్వాత కొంచెం మంచి మాటలు చెప్తే మానవాళి తరిస్తారనే భావన చేత నాలుగు నెలలైనా సరే వర్షకా వర్షాకాలంలో యందు చాతుర్మాసం చేస్తారు. అందుకోసమే ఆషాఢ పౌర్ణమి రోజు స్టార్ట్ చేసి కార్తీక పౌర్ణానికి పూర్తి చేస్తారు. కొంతమంది ఆషాఢ శుద్ధ ఏకాదశి ప్రారంభించి కార్తీక శుద్ధ ఏకాదశికి పూర్తి చేస్తారు. ఈ రెండు విధాలుగా మహనీయులు చేస్తూ ఉంటారు ఒక్కొక్క ప్రాంతమును పట్టి. అందుకోసమే దుర్వాస maharshi శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళి, పరమాత్మ నీకు తెలియంది ఏమున్నది, నేను అనుష్ఠానములు చేసేసి సనాతన ధర్మాన్ని పది మందికి ఉపదేశం ఉపదేశము చేయదలుచుకున్నాను. ఈ యమునా నదీ తీరంలో నేను అనుష్ఠానములు చేసుకుంటాను. ప్రతిరోజు మానవాళికి కొంచెం సమయం కేటాయించి మానవాళికి ఆధ్యాత్మిక ప్రబోధాలు చేస్తూ ఉంటాను. మళ్ళీ ఇతర సమయంలో యందు ఎప్పుడు అనుష్ఠానాన్ని చేస్తుంటానో తపస్సులో మునిగిపోతాను. పరమాత్మ అట్టి అవకాశాలు మీరు ఏర్పాటు చేయండి అంటే, స్వామి సాక్షాత్ పరమేశ్వరుని అవతార స్వరూపుడు కదా, నీకేమీ నేను చేయకుంటుంటానా స్వామి? మా ధర్మమేమి దానమేవ గృహస్థానాం, గృహస్థాశ్రమ ధర్మము మహర్షులకు సేవ చేయడము కదా స్వామి అట్ని అని చెప్పి యమునా నదీ తీరంలో తన నగరమున్నది. ఆ యమునా నది అవతలో దుర్వాస maharshi కుటీరము నిర్మించుకొని ఆశ్రమం ఏర్పాటు చేసుకొని చాతుర్మాస్య వ్రతమును చేస్తున్నాడు. ఆ చతుర్మాసములు నాలుగు నెలల యందు నాలుగు నెలలు మొత్తము ఆధ్యాత్మిక ప్రబోధములు అనుష్ఠానాలు చేస్తూ ఉంటారు మహర్షులు. ఆ చాతుర్మాస సందర్భంలో ఒక నియమం పెట్టుకున్నారు అష్టభార్యలు. ఒక్కొక్క రోజు ఒక్క ధర్మపత్ని గంప నిండుగా అన్నం తీసుకొని వెళ్ళి ఆ మహర్షికి ఎంత ఆహారం అవసరమో అట్టి ఆహారము తీసుకొని వెళ్ళి ఆ మహర్షికి అందించి వచ్చేవాళ్ళు. ఒక నియమము ప్రతిరోజు. ఒక్కరోజు సత్యభామకు వచ్చింది, ఒకరోజు రుక్మిణీమాతకు వచ్చింది, ఒకరోజు అందరికి అష్టభార్యలకు అందరికీ పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి రుక్మిణీమాతకు వంతు వచ్చింది. ఆ గంప నిండుగా అన్నము తీసుకొని తనంతట తానే తన హస్తముల ద్వారా చేసి తాను చేసి ఎప్పుడు ఆ భగవన్ నామ సంకీర్తన చేస్తూ వంటకాదులు చేసి అన్నము తీసుకొని గంపల పెట్టుకొని తీసుకొని వెళ్ళుచుండగా యమునా నది పొంగింది, ఎక్కువ పొంగుతూ ఉన్నది. అవతల maharshi ఆహారము తినవలసిందే, ఆహారం పెట్టకపోతే ఆయన ముందు కోపము. ఎందుకు కోపం అంటే కోపం కలిగించుకుంటాడు. అధర్మపరులను వాళ్లకు వాళ్ళు వినరు, వినకపోతే వాళ్ళని శపించి వాళ్ళు ఏదో చేసి సన్మార్గ ప్రవర్తకులు తీర్చిదిద్దుట నిమిత్తం కోపాన్ని ఆహ్వానించుకుంటారు మహర్షులు. అందుకోసమే ఆమె అనుకోని ఆ maharshi ఏమో బాధపడతారు, ఏమి శపిస్తాడో కదా అని మళ్ళీ తిరిగి కృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చింది. స్వామి, యమునా నది పొంగుతూ ఉన్నది, ఆ మహర్షికి ఈరోజు పస్తు కదా, ఉపవాసం ఉండవలసిందేనా స్వామి అంటే, ఏం అవసరం లేదు రుక్మిణి, అస్ఖలిత brahmachari అస్ఖలిత brahmachari దారి వదలమన్నారు యమునా అని నా పేరు చెప్పుపో అనగానే అప్పుడు యమున ఏమిటి అష్టమంది భార్యలు మేమున్నాము, మా ద్వారా పుత్రులను కన్నాడు, ఈయన అస్ఖలిత brahmachari అంటున్నాడు, నాకే అంతు చిక్కటం లేదు, ఎందుకంటే పతిదేవుని మాట వినాల సతీధర్మము అని నేరుగా వెళ్ళి యమున అస్ఖలిత brahmachari దారి వదలమన్నాడు అనగానే ఆ యమునామాత రెండు పాయలై దారి వదిలింది. నీరు అక్కడ లేకుండా అంతర్వాహిని లోపల విహరిస్తూ ఉన్నది. నేరుగా రుక్మిణీమాత వెళ్ళింది, ఆ దుర్వాస మహర్షికి అన్నము వడ్డించింది. ఆ తిన్న తర్వాత మళ్ళా నది పొంగుతూ ఉన్నది, దారి వదలలే. స్వామి దారి యమునా నది వదలటం లేదు స్వామి, నేను ఏం చేసేది, అవతలకి ఎలా వెళ్ళేది స్వామి అంటే, అమ్మా నిత్యోపవాసి దారి వదలమన్నాడు యమునా అని చెప్పుపోమ్మా అన్నాడు. కడుపార నేను పెట్టినా ఇప్పుడు వడ్డించినా తిన్నాడు ఈయన. ఇది నిత్యోపవాసి అంట.
ఏమో మహర్షుల మాటలు విచిత్రములు, అవి తెలియనటువంటి అంతరార్థములు సుమా, అది ఎవరు తెలుసుకోలేరు. తెలుసుకున్నవారు మహాత్ములకే తెలుస్తాయి. మనెంతటి వారులం అనుకుంది జగన్మాత అయినటువంటి రుక్మిణీమాత మానవాకారము ధరించి కూడా కేవలం ఒక మానవ మాతృరాలుగా విహరించింది. వెళుతూ నిత్యోపవాసి దారి వదలమన్నాడు యమున అనగానే రెండు పాయలై అక్కడిక్కడ ఆగిపోయింది. అంతర్వాహి భూ కింది నుంచి విహరిస్తుంది, దారి వదిలేసింది, అవతలకు వెళ్ళింది. రుక్మిణీమాతకు ఆశ్చర్యం కలిగింది. ఇది ఏమిటి, నేను కడుపు నిండా పెట్టినాను, తిన్నాడు, ఆయన నిత్యోపవాసట. అంటే నిత్యోపవాసి అయితేనే కదా యమునామాత దారి వదిలింది. నేను పెట్టింది సత్యమే, తిన్నది సత్యమే, మరి నిత్యోపవాసి అయితేనే కదా దారి వదిలింది యమునామాత. మరి ఏమి విచిత్రంగా ఉంది, ఈయన అస్ఖలిత brahmachari ఎట్లా అని కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు అస్ఖలిత బ్రహ్మచారులు ఎట్లా అంటే, అవును రుక్మిణి, నేను అస్ఖలిత బ్రహ్మచారిని, ఏనాడు కూడా నేను కాంతా ముట్టల అతీతుడుగా ఉన్నాను, కాంతలకు అతీతుడుగా ఉన్నాను, నిత్య యోగేశ్వరుడై ఉన్నాను, విరాజులతో ఉన్నాను. నిన్ను చిన్ననాడు నేను పూర్వజన్మలో నరనారాయణ నారాయణుడను, నారాయణ ఋషిని నేను, అర్జునుడు నర ఋషి, నేను నారాయణ ఋషులము. ఇంద్రుడు అప్సరసలను పదహారు వేల మందిని పంపగా నన్ను వరించగా అప్పుడుండి ఇంద్రుడును కుట్రబని నా తపోభంగమును కలిగించుట నిమిత్తమే పంపగా అప్పుడుండి ఊరులు అనగా తొడలోను తొడలను ఊరువు అంటారు. ఆ ఊరువు నుండి ఊర్వశిని సృష్టించి కానుకగా కానుకగా ఇంద్రునికి పంపుతాడు. అప్సరసలను ఈ తపస్సును తపో ఈ తపస్సుని ఈ maharshi యొక్క దివ్యత్వమును గ్రహించి మీకు ధర్మపత్నులుగా ఉంటాము అని వరించగా, ఏడవగా, పరితపించగా ఈనాడు నేను brahmachari గా ఉంటాము, గృహస్థాశ్రమమును స్వీకరించము, కృష్ణావతారంలో మీరందరూ నన్ను వరించండి, వివాహం చేసుకుంటానని వరం ఇచ్చినాడు. అందుకోసమే వాళ్ళందరూ నన్ను వివాహం చేసుకుంటారు పరమేశ్వర అని చెప్పి, ఇది దేవీ పురాణంలో మీరు చదువుకోండి. వేదవ్యాస మహర్షుల వారు రచించినారు దేవీ భాగవతంలో. కృష్ణ పరమాత్మ కృష్ణ పరమాత్మ తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై, కృష్ణ నువ్వు నారాయణుని అవతారం కదా, నీకు ఏమి తక్కువ, నా గురించి తపస్సు చేయాలని అవసరమా? అయినా నేను నారాయణుని, అవును పరమేశ్వర, అయినా నారుడుగా అవతరించినప్పుడు తపస్సు చేయవలసిందే కదా, అందుకోసమే నాకు వరం ఇవ్వాలా అనగా, అంతమంది కన్యలందరూ కూడా పూర్వజన్మలను వరమిచ్చినాను కావున నన్ను వరించినప్పుడు భిన్న భిన్న రూపంలో నేను వాళ్ళ కౌపడి వాళ్ళతో విహరించేలాగున, వాళ్ళతో చరించేలాగున, వాళ్ళ పుత్రోదయం కలిగేలాగున నన్ను ఎవరు ప్రేమ వాత్సల్యంతో నా ధర్మపత్నులు నన్ను విహ నాతో విహరించాలని అనుకుంటారో వారికి విహరించేలాగున ఆగుపడి వాళ్ళ సంతానము కలిగేలాగున నాకు వరమివ్వు స్వామి అని చెప్పి కృష్ణ పరమాత్మ శివుని కోరుకోగా శివుడు తదస్తు అన్నాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ ఏ స్త్రీని ముట్టలేదు, ఆయన అస్ఖలిత బ్రహ్మచారి. రుక్మిణి, ఈ యోగమాయ వల్ల నువ్వు తెలుసుకోలేదు, అందుకోసమే ఇప్పుడు చెప్పుతున్నాను. శివుడిచ్చిన వర ప్రభావం వల్ల ఇలా జరిగిపోతూ ఉన్నది. మీ అందరికీ అన్ని రూపముల నేను అవుపడుతూ ఉన్నాను సుమా. నేను అస్ఖలిత బ్రహ్మచారిని కావున దారి వదలమను, నా పేరు చెప్పుపు అన్నంత మాత్రమున నాలో సత్యవాక్కు ఉంది కావున దారి వదిలింది యమునామాత. ఇది మీకు నిదర్శనమని కృష్ణ పరమాత్మ చెప్పినాడు. స్వామి, ఇది సత్యమే కానీ ఆ దుర్వాస మహర్షి నిత్యోపవాసి అంటున్నాడు. నిత్యము నేను పెట్టి మేము పోయి పెడతనే ఉన్నా తింటూనే ఉన్నాడు, నిత్యోపవాసి అంట. ఇదేమి విచిత్రము స్వామి, ఇందులో ఉన్న అంతరార్థం ఏమి స్వామి అంటే, రుక్మిణి, ఆయన ప్రతి ఆ మహర్షుల వారు నీరు తాగినా నాకే తాపుతున్నాడు, తాపుతూ ఉన్నాడు, కృష్ణార్పణం అంటున్నాడు. అన్నం ప్రతి మెతుకు ప్రతి ముద్ద పెట్టుతుంటూ తను తింటలేడు, నాకే తినపెట్టుతున్నాడు, పరమాత్మకు తినపెడుతున్నాడు, పరమాత్మకే నీరు త్రాపుతున్నాడు, తాను తినటం లేదు. తినేది తన కడుపు నిండుతుంది. ఆ వ్రతం వల్ల మోక్షము సిద్ధిస్తుంది, అన్నము తినని వాళ్ళు అవుతున్నారు. చూశారా ఇందులో ఉన్నటువంటి రహస్యము? అందుకోసమే ఆయన నా ప్రతి మెతుకు ప్రతి ముద్ద ప్రతి నీరు కూడా నాకు అర్పిస్తూ తింటూ ఉన్నాడు. రుక్మిణి నాకు అర్పించినాడు కావున ఆయన నిత్యోపవాసి, అన్నము తినని వాళ్ళే అవుతారు. ఇది వ్రతంలో ఉన్న మహాత్మ్యము, ఒక దివ్యత్వము రుక్మిణి. ఆయన నిత్యోపవాసి. ఇంకొక విషయం అర్థముంది రుక్మిణి, నిత్యోపవాసి ఇంద్రియములు బాహ్య సుఖములు కోరుకుంటూ ఉంటాయి, అట్టి ఇంద్రియాలను అణుచుతూ ఉంటారు. అట్టి ఇంద్రియాలను అంతర్ముఖం చేసుకొని ఏ ఇంద్రియాలు ఏవేవి కోరుకుంటున్నాయో కోరుకున్నటువంటి ఇంద్రియాలకు బాహ్య సుఖాలు వాళ్ళు ఇవ్వరు, అన్ని అంతర్ముఖం చేసుకుంటారు. ఇంద్రియాలు జయించినారు కావున ఇంద్రియాలు ప్రతి సుఖమును ప్రతిరోజు సుఖాలు కోరుకోవాలని విహరిస్తుంటే అట్టి ఇంద్రియాలను కూడా అంతర్ముఖం చేసుకొని అనుకున్నది ఇస్తలేరు, అట్టి ఆహారము పెట్టుతలేరు. కావున వారు నిత్యోపవాసులు అని కూడా చెప్పబడి ఉన్నది రుక్మిణి. వాళ్ళు ఆ విధంగా నిత్యోపవాసులే. సమస్త ఇంద్రియాలు జయించినారు, అన్ని ఇంద్రియాలు దాసోత్వము చేసుకున్నారు, దాసత్వము కలిగి ఉన్నాయి సమస్త ఇంద్రియాలు. అందుకోసమే ఆ సమస్త ఇంద్రియాలు జయించినారు. ఇంద్రియాలు కోరుతు కోరుకొనుచుండగా భావ్య సుఖాలను వాళ్ళు ఇవ్వలేదు. ఇంద్రియాలకు ఇచ్చింది పరమాత్మ నామ సంకీర్తన, బ్రహ్మసుఖమును అర్పించినారు, భావ్య సుఖాలను త్యజించినారు. వాళ్ళు నిత్యోపవాసులు ఆ మహర్షులు. అట్టి నిత్యోపవాసులు అందరు అయినప్పుడే కైవల్యం సిద్ధిస్తుంది. అప్పుడు కదా మోక్షం అరచేతిలో నేరేడు పండన్నారు మన మహర్షులు. అందుకోసమే మీరు ఆహారము తినుచున్నప్పటికైనా భక్త ప్రహ్లాదుడు నిత్యోపవాసి. పానీయంబులు ద్రావుచున్ గుడుపుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీమన్నారాయణ పాద పద్మయుగలీ చింతామృత స్వాద సంధానుడే మరిచన్ సురారిషుతుడే తద్విశ్వమన్భూవర. తద్విశ్వమన్భూవర. నీరు త్రాగుతున్నా, అన్నము తింటూ ఉన్నా, నిద్రిస్తూ లేస్తూ ఒక్కటేమి సర్వావస్థల యందు కూడా ఆ శ్రీహరినే స్మరిస్తున్నాడు. నీరు త్రాగినా శ్రీహరికే తాపుతాడు, అన్నం తిన్నా శ్రీహరికే తినబెడతాడు. నడుస్తున్నా నేను వైకుంఠంలో శ్రీహరి ముందు విహరిస్తున్నాను, నేను ధ్యానం చేస్తుంటే ఆ శ్రీహరి ముందే ధ్యానం చేస్తున్నాను. కళ్ళు తెరిచినా కళ్ళు మూసినా పరమాత్మ రూపమే చూస్తూ ఉన్నాడు. అందుకోసమే భక్త ప్రహ్లాదుడు, భక్త మార్కండేయుడు, నారదాది మహర్షులు, శౌనకాది మహర్షులు, సనకాది మహర్షులు, వ్యాసాది వాల్మీకాది మహర్షులు అందరూ కూడా నిత్యోపవాసులే. అట్టి ఉపవాసమును మీరు అట్టి వ్రతమును కూడా మీరు పూనినప్పుడే మీకు మోక్షము సిద్ధిస్తుంది. అందుకోసమే నేను నానా విధములైన తపస్సుల గురించి ఈనాడు మీకు చెప్పినాను. కావున మీరు అట్టి తపస్సు చేసుకుంటూ కైవల్యాన్ని పొందాలని కోరుతూ ఓం తత్సత్.